హాయ్ అండి, ఈరోజు తక్కువ టైంలో సింపుల్ వేలో తయారు చేసుకునే వెజ్ ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేయాలో చెప్తాను. చాలా తక్కువ టైంలో అయిపోతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. లంచ్ బాక్స్లో కూడా పర్ఫెక్ట్ రెసిపీ. ఫస్ట్ అయితే ఆయిల్ని ఇలాగా గిన్నెలోకి తీసుకొని మొత్తము దీన్ని ఇలాగా కడాయి అంతా స్ప్రెడ్ చేయాలి. ఎందుకంటే రైస్ ఐటెం కాబట్టి తొందరగా మాడిపోయే అవకాశం ఉంది కాబట్టి ఇలా చేస్తే అది మనకి గ్రీజీగా ఉంటుందండి, తొందరగా మాడిపోకుండా ఉంటుంది. నెక్స్ట్ దీంట్లోకి అల్లం వెల్లుల్లి ముక్కలు వేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ వస్తుంది. మీకు కావాల్సిన ఉల్లిపాయల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు, కానీ రెస్టారెంట్ స్టైల్లో మనకి ఇలా చేయాలి. నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీంతో పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి మరి ఎక్కువ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కర్రీలోకి ఎలా చేస్తామో అలా కాకుండా కొంచెం వేగితే చాలండి, అప్పటి వరకు వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనకి ఈ విధంగా ఫ్రై అయినాయి. ఇప్పుడు దీంట్లోకి మీ దగ్గర ఏమైనా కాయగూరలు ఉంటే వేసుకోవచ్చండి. నేనైతే దీంట్లోకి అయితే క్యారెట్, అదేవిధంగా క్యాప్సికమ్ వేస్తున్నాను. ఇలా సింపుల్ వేలో తయారు చేసుకోవచ్చు, లేదా మీ దగ్గర ఏమైనా పచ్చి బఠానీ అలాంటివి ఉంటాయి కదండి, అవి కూడా వేసుకొని తయారు చేసుకోవచ్చు. ఇలాగా క్యాబేజీ కూడా వేసుకుంటారండి చాలామంది, అలా కూడా మీరు తయారు చేసుకోవచ్చు. ఇలాగా క్యారెట్, క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇంట్లో కాయగూరలు ఉన్నప్పుడు, అన్ని కాయగూరలు ఉన్నప్పుడు ఇలాగా వెజ్ ఫ్రైడ్ రైస్ లాగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి హెల్తీ కూడా. చూసారు కదా, ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి తొందరగా మగ్గడానికి అయితే నేను కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నానండి. సాల్ట్ వేసేసుకొని దీన్ని అయితే మగ్గించుకోవాలి. ఇలాగ బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది మనకి పిల్లల లంచ్ బాక్స్లో కూడా చాలా హెల్తీ రెసిపీ అండి. తక్కువ టైంలో చేసేసుకోవాలి అంటే కనుక ఓన్లీ రైస్ ఐటమ్ అంటే ఇలా చేసుకోండి. మీరు ఒకవేళ దీంట్లోని ఎగ్ వేసుకొని చేసుకోవాలంటే కనుక ఫస్ట్ ఎగ్ని ఫ్రై చేసేసుకొని తర్వాత ఉల్లిపాయ ముక్కలన్నీ వేసుకొని ఈ కాయగూరలు కొంచెం మగ్గిన తర్వాత ఎగ్ వేసేసుకొని కూడా తయారు చేసుకోవచ్చు. తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకు వేస్తున్నాను. ఫ్రైడ్ రైస్లోకి కరివేపాకు ఫ్లేవర్ అయితే సూపర్గా ఉంటుందండి. మనకి బయట కూడా అమ్మే దాంట్లో కూడా కరివేపాకు ఫ్రైడ్ రైస్లోకి ఎక్కువ వేస్తారు. ఇప్పుడు దీన్ని కూడా దీంతో ఫ్రై చేసేసుకోవాలండి. ఇదంతా కొంచెం లైట్గా మగ్గిస్తే సరిపోతుంది. మనకి క్యాప్సికమ్ అండ్ క్యారెట్ ముక్కలు మెత్తగా మగ్గినాయి చూసారు కదా, కొంచెం మనకి బాగా మగ్గిపోయినాయి. మరి ఎక్కువ బ్రౌనీ కలర్ వచ్చేంత వరకు దాని అయితే ఫ్రై చేయొద్దు, కొంచెం ఇలా ఉంటేనే బాగుంటుంది. రెస్టారెంట్ స్టైల్లో కూడా మనకి ఎక్కువ కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నట్టే అనిపిస్తాయి.
కానీ ఇలా కొంచెం బాగా మగ్గించుకుంటే ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత దీంట్లోకి రెడీ చేసుకున్న రైస్ అయితే వేసేసుకోవాలి. బాస్మతి రైస్తో చేస్తే ఇంకా చాలా బాగుంటుందండి. నేనైతే నార్మల్ రైస్తో చేస్తున్నాను. ఇలా రైస్ వేసేసుకొని దీన్ని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమీ వేయలేదండి, ఎందుకంటే ముందే మనము అల్లం వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాం కాబట్టి ఈ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఇంకా స్పైసీ కావాలంటే దీంతో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం యాడ్ చేసుకోండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి అయితే మనము పసుపు వేసుకోవాలండి. తర్వాత దీంట్లోకి సాల్ట్ కూడా వేసుకోవాలి. చాలామంది కారం వేయరండి. కారము మీ ఇష్టం అండి, వేసుకుంటే కలర్ గురించి వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకపోతే ఇలాగే మనము కొంచెం ఫస్ట్ పచ్చిమిర్చి ఎక్కువ వేసేసుకొని చేసుకోవచ్చు. లేదంటే ఇలా మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. మిరియాల పొడి పచ్చిమిర్చి ఫ్లేవర్ అయితే మనకి కారానికి సరిపోతుంది. నెక్స్ట్ మిరియాల పొడి వేసాను నేను. తర్వాత కొంచెం డార్క్ సోయా సాస్ వేసాను. నెక్స్ట్ కొంచెం వెనిగరు, గరం మసాలా పొడి, ధనియాలు జీలకర్ర పొడి కూడా వేసాను. ఈ ఘాట్ అయితే మనకు సరిపోతుంది. మీకు కొంచెము కలర్ఫుల్గా ఉండాలంటే కారం కూడా వేసుకోండి. చాలామంది పసుపు కూడా వేయరు, నేనైతే లైట్గా పసుపు వేసాను. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. సింపుల్ వేలో అయిపోతుందండి. దీంతో ఇది మామూలుగా తినేయచ్చు, ఏ సైడ్ డిష్ లేకపోయినా మామూలుగా తినేయచ్చు. దీంతో పాటు కొంచెం కచంబరి తయారు చేసుకుంటే చాలా టేస్టీగా దీన్ని మనము తయారు చేసుకోవచ్చు. అంతేనండి, వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే మనకి రెడీ అయిపోయింది. లాస్ట్లో ఇంకా హై ఫ్లేమ్ మీద పెట్టేసి దీన్ని బాగా ఫ్రై చేసుకుంటే మనకి వెజ్ ఫ్రైడ్ రైస్ సింపుల్గా అయిపోయింది. మీకు నచ్చిందా? ఇలాంటి రెసిపీస్ మన ఛానల్లో అప్లోడ్ అవుతూ ఉంటాయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ రెసిపీ మీకు అప్లోడ్ చేసినా మీ ముందర మీకు నోటిఫికేషన్ వస్తుంది. అంతేనండి, ఆనియన్ నిమ్మకాయ అండ్ కచంబరితో సర్వ్ చేసుకుంటే వెజ్ ఫ్రైడ్ రైస్ రెడీ. నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Please subscribe.